అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మార్పు చెందటం. జీవితంలో మనం ఎదగాలి అని అంటే మార్పు ఎంత అనివార్యం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన దైనందిక జీవితంలో ఒక రొటీన్ లైఫ్కి మనం అలవాటు పడతాం. మనకున్నటువంటి అలవాట్లు, మనం చేసేటటువంటి పనులు, మనకున్నటువంటి మిత్రులు, స్నేహితులు, మనకున్నటువంటి బాధ్యతలు, ఇదే మన నిత్యం మనం కొనసాగించేటటువంటి జీవన విధానం. కానీ ఈ ఇది బాగానే ఉంది అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఏంటి పర్వాలేదు లేదు వెళ్తున్నాం కదా అని. ఇది ఇలా వెళుతూ ఉన్నంత వరకు మనకి ఏ విధమైనటువంటి ఎదుగుదల ఉండదు. ఎక్కడున్నామో అక్కడే ఉంటాం. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది, రోజులు గడిచిపోతూ ఉంటాయి. మన ఎదుగుదల కూడా ఎక్కడున్నామో అక్కడే ఉంటాం తప్పించి ఒక అడుగు కూడా ముందుకే మన ఆర్థికంగా కానీ మన సామాజిక పరంగా కానీ ఏ విధమైనటువంటి ఎదుగుదల దాంట్లో మనకు కనిపించదు. కానీ ఎవరైనా గ్రోత్ మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తులు, అంటే నా జీవితంలో నేను ఉన్నతంగా ఉండాలి అని భావించేటటువంటి ఎవరైనా సరే ఉన్నటువంటి స్థితి మారాలి అని అంటే మన ఆలోచన ధోరణిలో ఖచ్చితంగా మార్పు రావాలి. మనం చేసేటటువంటి పనుల్లో మార్పు రావాలి. మనకు ఉన్నటువంటి ఈ సామాజిక పరంగా ఎవరితో అయితే మన అటాచ్మెంట్ ఉందో దాంట్లో కొంచెం మార్పులు తీసుకోగలగాలి. ఇవి వచ్చినప్పుడు మాత్రమే మనిషి ఉన్నతంగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ప్రతి మనిషికి కూడా నేను ఉన్నతంగా ఉండాలని అనిపించినప్పటికీ కూడా అలా ఉండాలి అని అంటే నన్ను నేను మార్చుకోవాలి, నా పని విధానం మార్చుకోవాలి, నా ఆలోచనలు మార్చుకోవాలి, లేదా నా స్నేహితుల్ని మార్చుకోవాలి. పలానా వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, లేదా నా సమయం వృధా అవుతుంది, లేదా పలానా బంధం నన్ను అడ్డుకుంటుంది, లేదా పలానా భయం నన్ను బాధ పెడుతుంది అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా దాన్ని దాటలేక, అంటే అది చేయాలి అని అంటే మనిషికి ధైర్యం కావాలి, కొంచెం సమయం పడుతుంది, కొంచెం కష్టపడాలి, శరీరం వంచాలి, కొన్ని త్యాగాలు చేయాలి. వీటన్నిటికీ కూడా మనిషి భయపడిపోయి మారకుండానే ఉండటానికి చూసేటటువంటి పరిస్థితి మనం నిత్య జీవితంలో మనం కూడా ఫేస్ చేస్తున్నటువంటిది. ఇది పచ్చి నిజం. అయినప్పటికీ కూడా ఎవరైతే ధైర్యం చేసి ముందడుగేస్తారో, నిజంగా మారడానికి కొన్ని భయాలు ఏముంటాయి మనకి? ఓడిపోతానేమో, ఇది గనక మొదలు పెడితే దాన్ని పూర్తి చేయలేనేమో, నా వల్ల సాధ్యం కాదేమో, లేదా అంత కష్టపడాలా, ఇప్పుడు బాగానే ఉంది కదా ఎందుకు మళ్ళీ కొత్తగా రిస్క్ చేయటం, లేదా ఉన్నది ఏదన్నా పోతుందేమో, ఇప్పుడు ఉన్నదానికి మనం ఇబ్బంది పడతామేమో, ఇలా రకరకాలైనటువంటి భయాలు మన ఆపుతూ ఉంటాయి. అంటే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం లేకపోవటం, నాకంత సామర్థ్యం లేదని భావించటం, లేదా ఎవరో నాకు సహకరించరు అనేటువంటి బాధ, ఇవన్నీ కూడా మనిషి మారడానికి అడ్డంకులుగా ఉండేటువంటి పరిస్థితి.
దీన్ని ఎవరైతే అధిగమిస్తారో ఖచ్చితంగా ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. అసలు ఒకసారి ప్రశ్నించుకుంటే అసలు ఎందుకు మారాలి అని అనుకుంటే పరిస్థితులన్నీ ఎప్పుడూ ఒకేలా ఉండవు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఇలాగే కొనసాగదు, ఏదైనా ఇబ్బంది వస్తే నేను ఏ రకంగా దాని నుంచి బయటపడాలి అనేటువంటి విషయం తెలుసుకోవాలి. సమాజం మారుతుంది, మనుషులు మారుతున్నారు, టెక్నాలజీ మారుతుంది. ఇవన్నీ మారుతున్నప్పుడు మరి నేను మారకపోతే, నేను అప్డేట్ అవ్వకపోతే నేను భవిష్యత్తులో ఇలాగే కొనసాగడం కూడా కష్టమే కదా అనేటువంటి వాస్తవాన్ని మనం అంగీకరించాలి. అప్పుడు మనం దేన్నైనా మార్పును స్వీకరించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో మారాలి అని అంటే ఏం మారాలి? నీ ఆలోచన విధానం మారాలి. ఇప్పుడు ఆలోచిస్తున్న దానికి భిన్నంగా మనం ఆలోచించగలగాలి. నువ్వు చేస్తున్నటువంటి పనిలో మార్పు తెచ్చుకోవాలి. నువ్వు పడుతున్నటువంటి కష్టంలో మార్పు తెచ్చుకోవాలి. ఏదైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి బంధం ఉందో ఆ బంధాన్ని వదులుకోవడానికి సంసిద్ధంగా ఉండాలి. ఏదైతే నిన్ను ముందుకు వెళ్లకుండా నీ మార్పును అడ్డంకిగా ఉన్నటువంటి ఒక భయం అనేటువంటి ఒక భూతం ఏదైతే ఉందో ఆ భయాన్ని ధైర్యంగా దాటాలి. నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. ఏం పర్వాలేదు, మారుతుంది, మార్పు వస్తుంది, ఇంతకన్నా బాగా ఉంటాను, నాకు ఆత్మవిశ్వాసం ఉంది, నేను ఏదైనా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాను అనేటువంటి ఆ పాజిటివ్నెస్కి నువ్వు రాగలిగే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు మారడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకొకటి, నాకు ఇన్ని బాధ్యతలు ఉన్నాయండి, ఇన్ని పనులు ఉన్నాయి, కుదరట్లే నాకు మారడానికి. నేను నిజంగా మారదామని ప్రయత్నం చేస్తే ఈ ఎవడు చేస్తాడు, ఈ బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తారు అనేటువంటిది ఉంటుంది. అంతే కదా, కుటుంబం అంటే చాలా బాధ్యతలు ఉంటాయి, కెరీర్లో చాలా పనులు ఉంటాయి మనకి, నీ దైనందిక జీవితంలో అవి చేస్తేనే కానీ నీ జీవనం అనేది ముందుకు వెళ్ళదు. ఒక విద్యార్థిగా చదువుకోవటం, ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించడం, ఒక వ్యాపారస్తుడు వ్యాపార ధర్మాన్ని నిర్వర్తించేటప్పుడు దీంతోనే సరిపోతుందండి, ఇంకెలాగ అసలు టైం ఎక్కడ ఉందని అంటే ఖచ్చితంగా టైం నువ్వు మేనేజ్ చేసుకోవాల్సిందే. అవకాశాలు డైరెక్ట్గా ఏమి రావు, నువ్వే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవకాశాన్ని అందిపుచ్చుకోవడం అంటే అర్థం ఏంటి? కొత్త అవకాశాలని నువ్వు యాక్సెప్ట్ చేసేటటువంటి స్థితికి రావాలి. కొత్తవి అంటే మారాల్సిందే, మార్పు చెందాల్సిందే. మార్పు అనేది జీవితంలో అనివార్యం. నిజంగా ఒక విషయం, మనిషి అనేటువంటి వాడు మారాలి, మారితేనే మనిషి అవుతాడు. నిలకడగా ఉండిపోతే అది మనిషి ఎలా అవుతాడు? ఓ బండరాయి అవుతుంది. నిలకడగా ఉండిపోయేటువంటి మనస్తత్వం కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, నేను కూడా ఎదిగి చూపించాలి అనేటువంటి కసి తపన. చాలామంది ఇండిపెండెంట్గా ఉండిపోతాం. ఎవరో ఒకరు తల్లిదండ్రులు సంరక్షణలోనో, ఒక భర్త సంరక్షణలో, భార్య సంరక్షణలోనూ ఉండిపోతాం. ఏముందిలే పర్లేదు, నాకేం ఇబ్బంది ఏముంది, వాళ్ళు చూస్తున్నారు కదా, నాకే లోటు లేదు అనేటువంటి స్థితిలో చాలామంది ఉండిపోయి మారకుండానే మారడానికి ప్రయత్నం చేయరు, ఏదైనా ఒక కొత్త పని చేయడానికి ప్రయత్నం చేయరు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి కదా అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. ఆలోచన ఉన్నప్పటికీ కొంతమందికి ఆ ప్రోత్సాహం, ఆ సహకారం లేకుండా ఉండిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు ఎంత బాగున్నా, నువ్వు ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నా సరే, రేపు అనే రోజున ఈ కంఫర్ట్ పోతే ఏంటి నా పరిస్థితి అనేటువంటి ఒక ప్రశ్న వేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు చాలా పర్వాలేదు, నాకు ఏంటి ఇబ్బంది లేదని అనుకుంటే, అనుకోనటువంటిది ఏదైనా ఒక పరిణామం, ఒక సంఘటన జరిగితే, ఉన్నది పోతే, ఉన్నటువంటి పరిస్థితి పోతే ఏంటి నా పరిస్థితి? చాలా పచ్చిగా మాట్లాడుకున్నా సరే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఇలాగే కొనసాగాలని లేదు కదా. ఏదన్నా ఇబ్బంది వస్తే కూడా నేను ఎలా నిలబడాలి అనేటువంటి ఆలోచన ఉండాలి కదా. నువ్వు ఎంత బలంగా ఉన్నావు, ఎంత బలంగా సమస్య వచ్చినా కూడా నిలబడగలవు అనేటువంటి ఆ ప్రశ్నలు కూడా నువ్వు వేసుకోగలిగితే బాగుంటుంది. నువ్వు ఎవరి మీద డిపెండెంట్గా ఉన్నావు, ఆధారపడి ఉన్నావు. ఆ వ్యక్తి లేకపోతే ఏ అందరూ ఏమైనా శాశ్వతంగా ఉండిపోతాం ఇక్కడ? అందరూ భౌతికంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఎలాగే ఉండాలని ఏమీ లేదు కదా. రేపు భౌతికంగా ఉన్న వ్యక్తి లేకపోవచ్చు, ఏం జరుగుతుంది? ఎలాగ మనకేమైనా తెలుసా ఏంటి? భవిష్యత్తు ఏమైనా తెలుసా ఏంటి? అలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా నువ్వు పడిపోకుండా బలంగా నిలబడాలి అని అంటే నీకంటూ శక్తి సామర్థ్యాలు ఉండాలి, నీకంటూ కొన్ని నైపుణ్యాలు ఉండాలి. ఆ పరిస్థితిని కూడా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యానికి నువ్వు రాగలగాలి కదా. అప్పుడే కదా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటావు. కాబట్టి ఈ మార్పుకి మనందరం కూడా సంసిద్ధంగా ఉండండి. నీలో స్కిల్స్ని నేర్చుకునేటువంటి క్రమంలో ధైర్యంగా ముందడుగే, నాకెందుకులే అనేటువంటి ధోరణి కాకుండా ఇది ఉంటే ఏంటి నష్టం, నేను కూడా మారాలి, నేను కూడా ఉన్నతంగా ఎదగాలి అనేటువంటి విధంగా మన ప్రయత్నాలు ఉండాలి. ఏది కూడా నువ్వు నేర్చుకున్నది వృధా పోదు. ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవటానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు నువ్వు సంపాదించుకోవాల్సిందే. ఆ స్కిల్స్ ఎప్పుడైతే నీ దగ్గర ఉన్నాయో పరిస్థితి ఎటువంటి గడ్డు పరిస్థితికి వచ్చేసినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నువ్వు ఫేస్ చేసి ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మార్పు నేను చెప్తున్నంత సులువేం కాదు. ఒక అలవాటుని మార్చాలి అంటే చాలా కష్టమే, కానీ ఆ కష్టపడాలి, దాన్ని సంసిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మా ఆలోచనలు ఒకలాగే ఉంటాయి మనం ఎప్పుడు కూడా. దానికి భిన్నంగా ఆలోచించాలని అంటే కొంచెం మరి ధైర్యం కావాలి, కొన్నిటికి త్యాగాలు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మూసలో కనుక మనిషి ఉండిపోతే మారకుండా, మనిషి మారుతున్నటువంటి పరిస్థితులు, మారుతున్నటువంటి సమాజం, మారుతున్నటువంటి మనుషులు, ఎదురవుతున్నటువంటి రకరకాలైనటువంటి ఆ సంఘటనలన్నింటినీ తట్టుకొని నిలబడాలని అంటే నువ్వు కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి. కాబట్టి ఈ మార్పుకి సంసిద్ధంగా ఉండండి. మార్పు అనేది కష్టమైనప్పటికీ కూడా అది అసాధ్యమైతే మాత్రమేం కాదు. నువ్వు బలంగా అనుకుంటే ఖచ్చితంగా మారుతావు. ఒకసారి చెక్ చేసుకో, నిన్న నేను ఎలా ఉన్నాను, ఈరోజు ఎలా ఉన్నాను, రేపు ఎలా ఉండాలి. ఈ ప్రశ్నలు కనుక మనం వేసుకుంటే మారడానికి సిద్ధంగా ఉంటాం. ఈ ప్రశ్నలు వేసుకోకుండా ఈ ఫీడ్బ్యాక్ అనేది మన దగ్గర లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. నిన్న ఎలా ఉన్నామో ఈరోజు కూడా అలాగే ఉంటాం. అది ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటుంది భవిష్యత్తులో మనం ఎదగటానికి. కాబట్టి నువ్వు వృద్ధి చెందాలి అంటే మార్పు చెందాలి. ఎన్ని బాధ్యతల నడుమునైనా సరే మారడానికి సంసిద్ధంగా ఉండు. మార్పు కోసం కొంత సమయాన్ని నువ్వు కేటాయించుకో. ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే ఏదో ఒక స్కిల్స్ నేర్చుకోవడానికి ఆ టైం తీసుకొని నేర్చుకోగలం అనేది నేర్చుకుంటే నీకు ఆత్మవిశ్వాసం పెరుగుద్ది, నీ మీద నీకు నమ్మకం పెరుగుద్ది. సో అది చాలా అవసరం.
వన్స్ నీకు ఆత్మవిశ్వాసం ఉండి నీ మీద నీకు నమ్మకం ఉంటే ఏ సిచ్యువేషన్ అయినా సరే నువ్వు ఫేస్ చేయడానికి సంసిద్ధ సిద్ధంగా ఉంటావు. కాబట్టి విషయాలను గమనించి మీరు కూడా మారడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వృద్ధిలోకి వస్తారు. ఆ వృద్ధిలో ఉండేటువంటి ఆలోచన ధోరణితో మనం ఎప్పుడూ ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.